ಎಲ್ಲರಿಗೂ శుభగలియు శుభోదయ, గుడ్ మార్నింగ్. టామాటా ఈరోజు కొంచెం వండాయి. ఓ గాడ్, ఇదిగో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూసారా వాళ్ళ ఫ్లవర్స్ ఎంత అందంగా వచ్చాయో. ఒక బొకేలో, ఒక బొకేకి తయారు చేస్తే ఎట్లుంటాయో అట్లా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా వచ్చాయో ఆవాల సీడ్స్, ఆవాల ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అసలు చెప్పలేము వీటి అందం. అసలుకి ఎంత అందంగా వచ్చాయి. అవి చూస్తే బ్లాక్గా ఉంటాయి కానీ ఈ ఫ్లవర్స్ మాత్రం ఎల్లోగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఈ సీడ్స్ ఎండిపోయి ఆవాలు తీసేద్దాం. ఇందులో ఒక టమాటా చెట్టు వచ్చింది ఫ్రెండ్స్ అంటూ, ఇది తీసి వేరే దాంట్లో నాటుకుందాం. ఇందులోనే నాటేసుకుందాం ఒక పక్కకి. ఎందుకంటే ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, ఇందులో మంచిగా వస్తుంది అన్నమాట టమాటాస్. టామాటా మొక్క నాటుకున్నాం కదా, ఇది వస్తుంది.
వంగ విత్తనాలు కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వంగ విత్తనాలు ఉన్నాయి, తెచ్చి పెట్టాలి రోజు ఎలాగైనా సరే.